సాహితీ మేఖల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్నో మలుపులు తిరిగినటువంటి సందర్భం. ఆ తర్వాత సాహితీ మేఖల తర్వాత మన నల్లగొండలో పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఐదు నలభై ఆరు ప్రాంతంలో నైజామాంధ్ర సారస్వత పరిషత్ అనేటువంటి ఒక సాహితీ సంస్థ, అది కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి తొంభై వరకు యువరచయితల సంఘం, కాంచనపల్లి చినవెంకటరామారావు గారు గౌరవాధ్యక్షులు, మూటూరి కృష్ణమూర్తి అధ్యక్షులు, నేను ప్రధాన కార్యదర్శిగా దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు పనిచేశాను. ఆ తర్వాత మన సంకిరెడ్డి సార్ నాయకత్వంలో వచ్చినటువంటి నీలగిరి సాహిత్యం, ఆ క్రమంలో ఇప్పుడు వచ్చినటువంటి సృజన సాహితీ దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి ఎడతెరిపి లేకుండా వారి సాహిత్య కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులైనటువంటి ఆనంద్ గారికి, సాగర్ల సత్యయ్య గారికి, మండల స్వామి గారికి, పద్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉదయం నుంచి కూడా నల్లగొండ సాహితీ దిగ్గజాలందరినీ కూడా ఒక దగ్గరికి ఈరోజు చేర్చి ఈ నాలుగు సెషన్లు కార్యక్రమం నిర్వహించి తెరపిలేని వాన ఆవిష్కరణ చేసి తర్వాత ఇప్పుడు ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తు నిర్వహిస్తున్నటువంటి సందర్భం. డాక్టర్ సుంకిరెడ్డి గారు, పురుషోత్తమాచార్యులు, మునాస వెంకట్, తుల శ్రీనివాసు, వేబూసి నరసింహ గారు, మొహమ్మద్ హసేన గారు, కోరెడ్డి రంగయ్య గారు, బండారు శంకర్, ఇంకా మండల స్వామి గారు, ఎల్కటి శంకర్రావు, వీరందరూ గుండుపాటి గారు, వీరందరూ కూడా తమ తమ అభిప్రాయాలు వారి ఏనుగు నరసింహారెడ్డి గారి కవిత్వం, వారి విమర్శ, వారి సాహిత్యం గురించి సుదీర్ఘంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం చర్చించుకున్నటువంటి సందర్భం జరిగింది. ముఖ్యంగా ఏనుగు నరసింహారెడ్డి గారి గురించి మన వక్తలందరూ కూడా చాలా విషయాలు చెప్పారు. నల్లగొండ మట్టి బిడ్డ ఏనుగు నరసింహారెడ్డి సామాన్య పేద రైతు కుటుంబం నుండి అంచెలంచెలుగా ఎదిగి ప్రముఖ సాహితీవేత్తగా ఎదిగిన సృజనశీలి, మృదుభాషి, నిరాడంబరత, ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండేటువంటి మనస్తత్వం. ఆయన కలి కలం నుండి కవిగా, విమర్శకులుగా, అనువాదకులుగా అద్భుతమైనటువంటి రుబాయిలను అందించినటువంటి ఏనుగు నరసింహారెడ్డి మనవాడు, మన జిల్లావాడు కావడం మనకందరికి కూడా గర్వకారణం. వారి కలం నుండి సమాంతర స్వప్నం, నేనే, మట్టిపాట, కొత్త పలక, మూలమలుపు, నీడల దృశ్యం, కవిత్వం, తెలంగాణ రుబాయిలు, పూల పూల వాసన, కవిత్వంలో బాల్యం, తెలుగు హిందీ జాతీయోద్యమ గీతాలు, హైదరాబాదు విషాదం, సంస్థాన విలీనం వంటి అనువాదాలు, అంతరంగం, సమాహార సాహిత్య వ్యాసాలు, ఊహల వేదిక, కవిత్వ విమర్శ, రెవెన్యూ వ్యవస్థ, తెడిపిలేని వాన వారి గురించి కొండ్రేటి వెంకట వెంకటేశ్వర రెడ్డి గారు రాసినటువంటి సాహిత్యరంగ వ్యాసాలు దాదాపు ఇరవై దాకా పుస్తకాలు వారి కలం నుండి వెలువడిన సంగతి మనందరికీ తెలుసు. ముఖ్యంగా వారు చేసేది రెవెన్యూ శాఖ. రెవెన్యూ శాఖ అంటే మనందరికీ తెలుసు ఎటువంటి బాధ్యతలు ఉంటాయి. ఇప్పుడే గుడిపాటి గారు చెప్పారు చాలా విషయాలు ఆ శాఖ గురించి కూడా. వారికి ఏమాత్రం రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ ఇందులో పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఎంత ఒత్తిడి ఉంటుందో, వారి యొక్క కార్యదీక్షత ఏ విధంగా ఉందో, వారు వెసులుబాటు ఏ విధంగా చేసుకొని ఈ రచనా వ్యాసంగం కొనసాగించారనేది మనకు చాలా అద్భుతమైనటువంటి విషయంగా తెలుస్తుంది. అయితే ఎక్కువగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారికి ఉన్నటువంటి వెసులుబాటు మిగతా శాఖలలో ఉన్న వారికి లభించదు. అందుకే ఎక్కువగా కవులు, రచయితలంతా కూడా దాదాపు సగం మందికి ఎక్కువ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారిని మనం ఇప్పుడు చూస్తూ ఉంటాం. ఈ రంగంలో ముఖ్యంగా రెవెన్యూ శాఖలో మనం గమనిస్తే ఓ బాబురెడ్డి, ఓ ఫణికుమార్, విద్యాసాగర్, ముక్తేశ్వరరావు లాంటి వాళ్ళు అరుదుగా కనిపిస్తుంటారు. వీరు కూడా మన ఏనుగు నరసింహారెడ్డి గారు రాసినంత సాహిత్యాన్ని రాయలేదు. మన దే మన జిల్లా దేవులపల్లి కృష్ణమూర్తి కూడా ఎంఆర్ఓగా రిటైర్డ్ అయినాక వారు కథల వైపు మరినటువంటి సంగతి మనం అందరం కూడా చూశాం. నిత్య అధ్యయనశీలి, నిత్య చైతన్యశీలి ఏనుగు నరసింహారెడ్డి తనకు ఏమాత్రం సమయం దొరికినా రాస్తూనే ఉంటారు, భావితరాలకు మార్గదర్శిగా ఉంటారు. గత సంవత్సరం వారి జన్మదిన సందర్భంగా నల్లగొండ సృజన సాహితీ వారు కవిత్వంపై జూమ్లో ప్రసంగ వ్యాస ప్రసంగాలను వ్యాసరూపకంగా రాయించి తెరలేపిన వాన పుస్తకంగా ఈరోజు మనం ఆవిష్కరణ చేసుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఈ తెరలేపిన వానలు దాదాపు పద్ పద్నాలుగు వ్యాసాలు, పదమూడు వ్యాసాలు ఒక్కొక్కరు మనకు రాసి అందించడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉదయం నుంచి కూడా ఇప్పటిదాకా జరిగినటువంటి ఈ కార్యక్రమం ముఖ్యంగా వారు చాలామంది, నాది కూడా ఒక సూచన నిర్వాహకులకు, ఇందులో ఏనుగు నరసింహారెడ్డి గారి వ్యక్తిత్వము, కవిత్వం అని ఒక అంశం పెట్టాల్సి ఉంటుంది. అది అది పెడితే చాలా బాగుండేది. వారి యొక్క పూర్తిగా మనం పూర్తి చేసుకున్నటువంటి రూపాయలు, వారు రాసినటువంటి తెలంగాణ రూపాయలు అద్భుతం. సామాజిక తత్వచింతన, మనకు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఒక వేమనలాగా తను అనుభవించినటువంటి, తను చూస్తున్నటువంటి విషయాలను వాటిని మన ముందుంచినటువంటి రూపాయలు అమోఘం. పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలో నాకు అక్కినేని నాగేశ్వరరావు లిటరరీ అవార్డు కథకు చావు కోసం అనే కథ గుర్తుంది.
వారి ఇంటికి రమ్మంటే నేను పోయిన సందర్భంలో వారు ఒక గాలిబు గీతం, ఏది సులభము కాదులెమ్ము నరుడు నరుడవుట దుర్లభము సుమ్ము అని చెప్పారు. నాకు అప్పుడు అదేం అర్థం కాలే. తర్వాత ఆ గాలిబు గీతాలు దాశరథి గారు అనువాదం చేసినటువంటి ఆ పుస్తకం చదివినప్పుడు, మళ్ళీ ఇప్పుడు మన ఏనుగు నరసింహారెడ్డి గారి తెలంగాణ రూపాయలు చదివినప్పుడు దాని యొక్క విషయం అంతా బోధపడడం జరిగింది. అందులో ఉన్నటువంటి తత్వాన్ని, వారు అనుభవించినటువంటి విషయాలు, వారు చూసిన విషయాలు, అవన్నీ కూడా మనకు అందించినటువంటి ఏనుగు నరసింహారెడ్డి గారికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం మనందరం కూడా అదృష్టంగా భావించి వారు ఇక ముందు కూడా మనకు మంచి సాహిత్యాన్ని అందిస్తారని ఆశిద్దాం. నాకు ఈ చిన్న అవకాశాన్ని కల్పించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు.